మొన్న మా వాచ్మెన్ భార్య నాకు ఒక మాట చెప్పింది మాట అండి. మా చెల్లి నేను ఉన్నాం. వాళ్ళ ఈ మా అపార్ట్మెంట్లోనే ఈ మధ్యనే పెళ్ళి అయిందంట. అంటే ఒక సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు అవుతుందంట. అయితే వాళ్ళ అత్తమామ వచ్చారంట. ఇంతవరకు వాళ్ళు కాపురం పెట్టాక ఇక్కడికి రావడం ఎప్పుడు చూడలేదంట అత్తమామ. కానీ మొన్న వచ్చారంట. వస్తే వాళ్ళ మీద మరి ఏం గొడవ పెట్టుకున్నారో పెద్ద పెద్ద కేకలంటే ఈ కోడలు వాళ్ళ మీద కేకలేసేసి, మీ అబ్బాయి దగ్గర మీ అబ్బాయిని వదిలేసి నేనే వెళ్ళిపోతాను, మీరే ఉండండి మీ అబ్బాయి దగ్గర అని చెప్పేసి కేకలెడుతుందంట. పక్క వాళ్ళు విని, మా వాచ్మెన్ భార్య వాళ్ళ ఇంట్లో పని చేస్తుంది అన్నమాట అండి. ఆ పక్క వాళ్ళు అంటున్నారంట, అమ్మ ఏమి ఎరగనట్టు ఉంటుంది, ఎంతంత మాటలు మాట్లాడుతుందో పెద్దవాళ్ళని అని చెప్పేసి పక్క పోర్షన్ వాళ్ళకంటే వినిపిస్తూ ఉంటుంది కదండి. అయినాని కా ఏదైనా ఉంటే సమర్థించుకోవాలి తప్ప, కానీ మగపిల్లల్ని బాగా బ్లాక్మెయిల్ చేస్తున్నారండి. ఎందుకంటే వాళ్ళ చేతుల్లో ఉద్యోగాలు ఉంటున్నాయి కదా, దాని గురించి ఆ పెద్దవాళ్ళు కూడా ఏమి అనట్లేదు. ఎందుకంటే ఇదివరకు ఎక్కడైనా పెళ్లి చేయాలంటే బాధపడేవాళ్ళు, ఎందుకంటే మళ్ళీ భారం అవుతుంది పిల్ల కదా అని. ఇప్పుడు భారం అవుతుందని బాధ లేదు కదండి, తను కూడా ఉద్యోగం చేసుకుంటుంది, పోతే పోతుంది అనుకుంటున్నారు తప్ప తప్పు అని చెప్పడం లేదు. ఇలా ఎవరికైనా బాధ కలిగిస్తే నేను ఆ వీడియోస్ కూడా పెడతానండి మీకు. ఒక ఆవిడ మాట్లాడిన వీడియోస్ ఉన్నాయి నా దగ్గర, అవన్నీ కూడా పెడతాను చూడండి.